దాన్ని ఉత్తరాయణంగా, దక్షిణాయనంలో దేవతలందరూ కూడా నిద్రిస్తూ ఉంటారు వైకుంఠంలో కూడా భగవంతుడు కూడా. ఆయన యోగ నిద్రలో ఉండి ఈ యొక్క ఉత్తరాయణ రాగానే స్వామివారు మేలుకొని ఈ దక్షిణాయనంలో భక్తులందరూ కూడా ఆ భగవంతుని ఏ విధంగా అయితే ప్రార్థించారు వాళ్ళందరికీ కూడా స్వామివారు వాళ్ళందరికీ కూడా ఈ వరాలు ఇవ్వడం జరిగింది. అటువంటి ఉత్తరాయణం. ఈ భోగి పళ్ళు కూడా పిల్లలకి భోగభాగ్యాలు అంటే వాళ్ళు జన్మించిన తర్వాత జన్మరీత్యా వాళ్ళకి ఏదైనా బాలగ్రహ దోషాలు కానీ పూర్వజన్మ దోషాలు కానీ ఉన్నట్లు పోవటానికి ప్రాచీన కాలంలో మన పెద్దలందరూ కూడా ఇటువంటివన్నీ కూడా నిర్మించారు. దాంట్లో చెరుకు ముక్కలు, రసం ముక్కలు అన్నమాట, చెరుకు రసం అంటారు. భద్రిక ఫలాలు, రేగి ఫలాలు, పుష్పాలు, డబ్బులు ఇవన్నీ కూడా కలిపి ఆ యొక్క పిల్లలకి దిష్టి తీసి శిరస మీద పోస్తారు. అవి ఆ శిరస మీద నుంచి పాదపద్మాల మీద పడుతున్నప్పుడు ఆ యొక్క పిల్లవాడికి బాలగ్రహ దోషం కానీ, అదేవిధంగా జన్మరీత్యా ఎటువంటి దోషాలు ఉన్నా కూడా అన్ని పోయి వాటన్నిటి విముక్తి చెంది భోగ భాగ్యాలు పొందుతారని చెప్పేసి మన ప్రాచీన కాలం మన పురాణాల్లో అన్ని కూడా చెప్పబడ్డాయి. కాబట్టి దీన్ని భోగిగా మనం అందరం కూడా ఇవాళ వరకు కూడా ఆ యొక్క ప్రాచీన ఆచారాన్ని పోగొట్టుకోకుండా మనం అందరం కూడా ఇటువంటి కార్యక్రమం ప్రతి ఇంటా కూడా చేసుకొని మన యొక్క హైందవ ధర్మాన్ని మనం కాపాడుకొని మన పూర్వీకులు మనకి ఇచ్చినటువంటి గొప్ప అవకాశాలన్నీ కూడా మనందరం కూడా చేసుకుంటూ వాళ్ళ యొక్క పెద్దల యొక్క ఆశీస్సులు అందరూ కూడా పొందాలని చెప్పేసి కోరుకుంటున్నా. జై నారసింహ.